రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్ర గౌరవనీయులు గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి మహిళా బీడీ కార్మికులచే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ 6 గ్యారెంటీల భాగంగా మహిళా బీడీ కార్మికులకు 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, సాధారణ మహిళలకు 2,500 రూపాయల పెన్షన్ ఇవ్వాలని, అలాగే సిలిండర్ సబ్సిడీ అమలు చేయాలని గౌరవనీయులు బోయిన్పల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల CPM party convener Gurujala Sridhar, Boinpally మహిళా బీడీ కార్మికులు సంభాగంగా జమున, సందరగిరి అనిత, సందరగిరి లావణ్య, పోతర్ల రాధ, బొజ్జ రేఖ, కడారి నిర్మల, ఎడపల్లి పవిత్ర, పార్లపల్లి లలిత, ఆకుల రజిత తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్.
వర్ధిల్లాలి మహిళా బీడీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మహిళా బీడీ కార్మికుల ఐక్యత. 6 గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులకు వచ్చే నెల నుంచి 4,000 రూపాయలు పెన్షన్ అమలు చేయాలి, అమలు చేయాలి. 6 గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులకు 4,000 రూపాయలు వచ్చే నెల నుంచి అమలు చేయాలి, అమలు చేయాలి. సాధారణ మహిళలకు 2,500 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. సాధారణ మహిళలకు 2,500 రూపాయలు అమలు చేయాలి, అమలు చేయాలి. 6 గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులకు 4,000 రూపాయలు పెన్షన్ వచ్చే నెల నుంచి అమలు చేయాలి, అమలు చేయాలి. అర్హులైన కొత్త వారికి కూడా అమలు చేయాలి, అమలు చేయాలి. అర్హులైన కొత్త వారికి కూడా అమలు చేయాలి, అమలు చేయాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి మహిళా బీడీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మహిళా బీడీ కార్మికుల ఐక్యత. 6 గ్యారంటీలో భాగంగా మహిళా బీడీ కార్మికులకు 4,000 రూపాయలు వచ్చే నెల నుంచి అమలు చేయాలి, అమలు చేయాలి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి హెడ్ క్వార్టర్ మండల కేంద్రంలో గౌరవనీయులు గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి మహిళా బీడీ కార్మికుల సమస్యలపై ప్రభుత్వ దృష్టికి తీసుకోవడంలో భాగంగా ఈరోజు మహిళా కార్మికులచే సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపల వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఈ కార్యక్రమాన్ని బేస్ చేసుకొని ఈ నెల 27వ తారీఖు అనగా గురువారం రోజున ఈ బోయిన్పల్లి మండలంలో ఉన్నటువంటి గ్రామాల మహిళా బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో మండల కేంద్రం ఎంఆర్ఓ రెవెన్యూ కార్యాలయం కాడికి ఉదయం 10:30 గంటల వరకు పెద్ద ఎత్తున మహిళా కార్మికులు రావాలని చెప్పి అక్కడ కూడా ధర్నా కార్యక్రమం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పిలిపిస్తున్నాం. కాబట్టి 27వ తారీఖు నాడు బెస్తార్ నాడు కూడా ఇక్కడ ఈ మండలంలో మహిళా బీడీ కార్మికులు అలాగే మండల కేంద్రంలో ఉన్నటువంటి మహిళా బీడీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత మీపై ఉంది. మరి ఈరోజు చూసుకుంటే ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మహిళా బీడీ కార్మికులకు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పింది. అలాగే సాధారణ మహిళలకు 2500 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పింది. అలాగే సిలిండర్ సబ్సిడీ 500 రూపాయల మీద మిగతా పైసలు ఏవైతే ఉన్నాయో బ్యాంకులో జమ చేస్తామని చెప్పి మాటలు ఇచ్చి ఇలా 15 నెలలు కావస్తున్నా కూడా ఎక్కడ కూడా ఆ దిశగా ఎవరు కూడా అమలుకు నోచుకున్న పరిస్థితి లేదు. మరి మీరు ఇచ్చిన గ్యారంటీలో భాగంగా అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి కల్లిబొల్లి మాటలతోటి మరి కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలంటే మరి కాంగ్రెస్ వచ్చి 15 నెలలు అవుతుంది.